నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, నక్కపల్లిలో వ్యవసాయ సహకార పరపతి సంఘాల కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత, ఎంపీ సీఎం రమేష్, కోన తాతారావు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
ఈరోజు కూడా 80,000 కోట్ల రూపాయలతో ఇండస్ట్రీ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఫేజ్ కూడా త్వరగానే ఇంకొక 70,000తో అంటే 1,50,000 కోట్లు ఒక్క ఆర్సెలర్ మిట్టలే మన నక్కపల్లిలో స్టార్ట్ చేస్తున్నారు. అది కాకుండా బల్క్ డ్రగ్ ఎస్ఈజెడ్ దాదాపు 2,000 ఎకరాల పైచిలుకులో బల్క్ డ్రగ్ ఎస్ఈజెడ్ వర్క్ జరుగుతుంది. ప్రధానమంత్రి అక్కడ వచ్చినప్పుడు
చంద్రబాబు నాయుడు గారికి 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడానికి ఒక నెల ముందు నుంచి కూడా పెంచి నేను ఈ టైంకి 7,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇచ్చిన దమ్మున్న నాయకుడిగా మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు ఉంటే వీళ్ళు రోజు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు కళ్ళుని చూడలేకపోతున్నారో చెవులు వినలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పెన్షన్ చెప్పింది చెప్పినట్టుగా ఈ రోజు మనం ఇస్తున్నాం. వాళ్ళు మూసేసిన అన్నా క్యాంటీన్లు తెరుస్తున్నాం. అప్పుడు మున్సిపాలిటీలోనే ఉండే అన్నా క్యాంటీన్లు, కానీ ఇప్పుడు గ్రామాల లెవెల్లోనూ కూడా అన్నా క్యాంటీన్లు ఇచ్చాము. ఈ రోజు పాయకరావుపేటలో ఒక అన్నా క్యాంటీన్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా మనందరికీ కూడా తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసిన సందర్భం. ఈ రోజు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించే పరిస్థితి ఈ రోజు. ఇవన్నీ కాకుండా మనం ఎన్నో కార్యక్రమాలు శ్రీకారం చుట్టుగా మన మత్స్యకార భరోసాకు సంబంధించి డబ్బులు వేసుకున్నాం. 20,000 రూపాయలు వేట నిషేధ సమయంలో వేసుకున్నాం. ఆటోలకి ఏదైతే ఆటో డ్రైవర్లకి ఏదైతే మనం అందరం ప్రామిస్ చేసామో దాన్ని కూడా అతి త్వరలో ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ఎందుకు వెళ్ళారు తెలుసా మీకు? తెలుసా సింగపూర్ ఎందుకు వెళ్ళారు? 5 రోజులు పెట్టుబడులు తీసుకురావటానికి. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక సింగపూర్ వెళ్ళి మా పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారంటే లాస్ట్ 5 సంవత్సరాలు భయపడిపోయి పారిపోయారు సింగపూర్. మళ్ళా ఇలాంటి వాళ్ళు వస్తే ఆంధ్రప్రదేశ్కి రావే రావని చెప్పి భీష్మించి కూర్చున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత ఈ రోజు మీటింగ్ లో అదే నేను చూస్తున్నా, వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఒక విజన్ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని చూసి ఈ రోజు తిరిగి పెట్టుబడులు పెట్టే పరిస్థితి. కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు ఉన్నారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కంపల్సరీగా పెట్టుబడులు కనుక ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ వ్యాపారాలు సజావుగా సాగుతాయని చెప్పి ఈ రోజు ముందుకొచ్చే పరిస్థితి. ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రోజు మన ఎన్డీఏ కూటమి మార్కు కనిపిస్తా ఉంది. ఈ రోజు పెట్టుబడులు పెట్టడానికి సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే వెళ్ళారు అంటే ఒక్కసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి గౌరవ ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టం, గౌరవ ముఖ్యమంత్రి గారు పడుతున్న తపన గురించి. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలి, 2047 నాటికి మన రాష్ట్రం ముందుండాలి, 2029లో కూటమి గవర్నమెంట్ మళ్లీ గెలిచి ఇంకొంచెం అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలి. ఇవన్నీ కూడా ప్రధాన ధ్యేయంగా ముందుకు పనిచేస్తున్న సందర్భం. ఎవరు బూతులు తిట్టట్లే, ఈరోజు ఎవరు కూడా అక్రమంగా ఎవరు కేసులు పెట్టట్లే, ఎవరింట్లకి వెళ్ళి హౌస్ అరెస్టులు చేయట్లే, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వస్తే పరదాలు కట్టట్లే, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వస్తే చెట్లు నరకట్లే. ఈరోజు ప్రశాంతంగా బతుకుతున్నామమ్మా అని ఒకే ఒక మాట మేము ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నారు. అది గ్రేట్ థింగ్ ఏంటంటే ఎయిర్పోర్ట్స్ లోకి వెళ్ళి మాట్లాడేటప్పుడు వాళ్ళు వచ్చి ఒకటే మాట అంటారు, అమ్మ ప్రశాంతంగా బతుకుతున్నాం. అదో జీవితానికి అంతకుముందు ఏం కావాలి? వదిలేస్తే ఎవడు కొడతాడో, ఎవడు చంపుతాడో, మళ్ళీ వెళ్ళిన వాడిని తిరిగి వస్తానో లేదో, లేకపోతే ఏ కేసు పెట్టించుకుంటానో, ఇంటికే వస్తానో జైలుకి వెళ్తానో తెలియకుండా బిక్కు బిక్కుమని బతికారు 5 సంవత్సరాలు. అలాంటిది ఈ రోజు ప్రశాంతంగా 3 పూట్ల భోజనం చేసి నిద్ర పడుతుంది, మా వ్యాపారాలు మేము చేసుకుంటున్నాం, బయటికి వెళ్తే ప్రశాంతంగా ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది అని ఎవరు అన్నోన్ పర్సన్స్ కూడా మాకెవరు తెలియని వాళ్ళు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంటే ఇది ఈ రోజు ఒక విజన్ ఉన్న నాయకుడి తాలూకా పరిస్థితి.